హాయ్ అండి, ఇవాళ నేను మునక్కాయ తాలింపు చేస్తున్నాను. దానికి కానీ నేను మునక్కాయలని ఇలా కట్ చేసేసుకొని దీనికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం 10 to 15 minutes అయితే దీన్ని ఉడకపెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి. ఈ వాటర్ అంతా వంపేసుకొని నేను ఇది ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి నేను పల్లీలు ఫ్రై చేస్తున్నానండి. ఈ పల్లీల పౌడర్ వేయడం వల్ల అయితే మునక్కాయ చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనికి తొక్క తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇది బరక బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 10 వెల్లుల్లి కూడా వేసి ఇంకోసారి మిక్సీ పట్టేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు నేను ఒక బాండిల్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, అలానే జీలకర్ర, కొంచెం కరివేపాకండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులో మునక్కాయలు కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, అలానే మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి పల్లీలు వెల్లుల్లి పౌడర్ ఇక్కడ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో దీనికి సరిపడ కారం, అలానే ధనియాల పొడి అండి వేసుకొని బాగా ఒక 5-10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనము మునక్కాయ ఉడకపెట్టేటప్పుడే సాల్ట్ వేసుకున్నాం కదండి, చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే మునక్కాయ ఫ్రై అండి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను బౌల్లో తీసేసుకున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.